ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం జూలై మాసం 25వ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము గ్రీష్మ ఋతువు ఉత్తరాయణము శుక్లపక్షము తిథి జూలై 24వ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి 12:41 నుండి జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 11:23 వరకు. తదుపరి తేదీ శుక్లపక్షం విధియ జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 11:23 నుండి జూలై 26వ తేదీ అనగా శనివారం నాడు రాత్రి 10:42 వరకు. నక్షత్రం పుష్యమి జూలై 24వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 4:43 నుండి జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం 4 గంటల వరకు. తదుపరి నక్షత్రం ఆశ్లేష జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం 4 గంటల నుండి జూలై 26వ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం 3:52 వరకు. కరణం భవ జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 11:58 నుండి అదే రోజు రాత్రి 11:23 వరకు. బాలవ జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి 11:23 నుండి జూలై 26వ తేదీ అనగా శనివారం నాడు ఉదయం 10:58 వరకు. కీమస్తుగ్నము జూలై 24వ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి 12:41 నుండి జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 11:58 వరకు. రాహుకాలం ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 3:35 నుండి సాయంత్రం 5:11 వరకు. గుళికా సమయం ఉదయం 7:33 నుండి 9:10 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:31 నుండి 9:22 వరకు. తదుపరి మధ్యాహ్నం 12:48 నుండి 1:39 వరకు. వర్జ్యము తెల్లవారుజామున 4:43 నుండి 6:18 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:48 వరకు. అమృతకాలము ఉదయం 9:46 నుండి 11:19 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:21 నుండి 5:09 వరకు. సూర్యోదయం ఉదయం 5:57 సూర్యాస్తమయం సాయంత్రం 6:48 చంద్రోదయము జూలై 25వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 6:09 చంద్రాస్తమయము అదే రోజు సాయంత్రం 7:32. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు కర్కాటక రాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం పశ్చిమ. ఇవండి ఇవాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈరోజు సామాన్యమైన రోజుగా ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. అదేవిధంగా పొదుపు పథకాలపై దృష్టిని సారించాలి. ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేయవలసి వస్తే తప్పకుండా చేయగలరు. ఎవరితోనైనా విభేదాలు ఉంటే గనక అవి తొలగించుకునేటందుకు ఈరోజు ప్రయత్నిస్తారు. అవివాహితులు ఈరోజు స్నేహితులతో సరదాగా గడిపేటందుకు ఉత్సాహంగా ఉంటారు. ఆస్తి విషయంగా చేసే లావాదేవీలు ఏవైనా ఉంటే వాటిలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపార ప్రణాళికలు గోప్యంగా ఉంచినట్లయితే వాటిని ఎవరైనా తప్పుడు మార్గానికి వినియోగించుకునే అవకాశం ఉంది.
నిరుద్యోగులకు ఈరోజు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉన్నత విద్య కొరకై విద్యార్థులకు ఈరోజు మార్గం సరళంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి ఈరోజు సమయం అనుకూలమైనది. ఎటువంటి పనులను వాయిదా వేయకుండా ఉండటం మంచిది. భవిష్యత్తులో అప్పుల బాధలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆత్మీయులతో మరియు సహోద్యోగుల విషయంలో అపార్థాలకు తావివ్వకుండా ఉంటే మంచిది. ఈ రోజు ఈ రాశివారు ఒక మంచి అవకాశాన్ని జారవిడుచుకునే అవకాశం ఉంది. అందుకని అందివచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. స్థానచలన సూచనలు సైతం ఈ రాశి వారికి ఉన్నాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఏవైనా శారీరక సమస్యలతో బాధపడుతుంటే గనక తప్పకుండా వైద్యుణ్ణి సంప్రదించాలి. శుభకార్యాల నిమిత్తం ధనం ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలున్నాయి. ఈ రాశివారు ఈరోజు తమ జ్ఞానంతో కొన్ని క్లిష్టమైన విషయాలను సైతం పరిష్కరిస్తారు. ప్రియమైన వ్యక్తిని ఈరోజు కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. ఆలోచనతో ఆత్మ పరిశీలన చేసుకోవలసిన సమయం అని చెప్పవచ్చు. కుటుంబ విషయాలను వ్యక్తిగతంగా మార్చుకోవలసిన అవసరం ఉంది. లేదంటే అనవసరమైన ఇబ్బందుల్లో పడతారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు లక్ష్యాన్ని సాధించేటందుకై పై అధికారుల సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధాలు ఈరోజు మధురంగా ఉంటాయి. ఇంట్లో సామరస్య వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులకు ఏదైనా బహుమతిని ఇవ్వడం ద్వారా ఇంటి వాతావరణం మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉద్యోగులకు వారి ఉద్యోగానికి సంబంధించిన పనుల్లో స్థిరత్వం ఉంటుంది. వ్యాపారస్తులకు తమ వ్యాపార కార్యకలాపాల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ పరిస్థితులు తాత్కాలికమే అనే విషయాన్ని గుర్తుంచుకోండి. త్వరలోనే పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ రోజు నక్షత్రాలను బట్టి ధన నష్టం మరియు చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు, ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందుగా పెరుగులో కాస్త తేనెను మరియు పంచదారను కలిపి తీసుకోవటం వలన ప్రయాణాల్లో ఏర్పడే ప్రమాదాల నుండి మరియు ధన నష్టం నుండి బయటపడవచ్చు. ఈరోజు పడమర దిశగా కాకుండా ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. శుక్రవారానికి గ్రహాధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి. కాబట్టి శుక్రుని అనుగ్రహం కొరకు శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణు ఆలయాలను దర్శించడంతో పాటు శ్రీ సూక్తం, శ్రీ కనకధార స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు శుక్రవారం నాడు గులాబీ, తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించండి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మహిళలకు మంచి ఫలితాలు మరియు పురుషులకు దుష్ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ప్రేమ, ఆనందాలు, అదృష్టం వంటివి అందించే రోజు. నగలు, ఉపకరణాలు, బట్టలు, అలంకార వస్తువులు కొనుగోలు చేయటం, వివాహం, స్నేహితులను కలవడం, విందు వినోదాలు, డబ్బు విషయాలు మరియు కొరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు ఒంటరిగా ఉండకూడదు. ఈ రోజు శుక్రుని అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన శుక్రుని అనుగ్రహాన్ని పొందగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.